FORETELLMEDIA ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు జరిగేటువంటి బిగ్ బాస్ సాటర్డే ఎపిసోడ్ వచ్చేటప్పటికి పెద్దగా మనం అంతగా ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నాగార్జున గారు ఏమి అక్కడ అంతా ఇదిగా ఏమి తిట్టింది పెట్టింది అట్లా ఏమి ఉండదు. అదేమి ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఏం పెట్టుకోకండి. ఇకపోతే సాటర్డే షూటింగ్లో జరిగింది ఏంటి అంటే శ్రీజాని అప్రిషియేట్ చేశారు. ఎందుకంటే సంజన ఇది అవ్వడానికి, కెప్టెన్ అవ్వడానికి ఆ అమ్మాయి రీజన్ కాబట్టి ఆ అమ్మాయిని అప్రిషియేట్ చేశారు. అలాగే వీళ్ళని వచ్చేటప్పటికి హరీష్ని వచ్చేటప్పటికి మాస్క్ మ్యాన్ హరీష్ని తిట్టడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆడాళ్ళతో గేమ్స్ ఆడను అన్నట్టుగా ఏదో మాట్లాడారు కదా, దాని గురించి కొంచెం సీరియస్ అయ్యారు. ఆ తర్వాత ఇమ్మానియేలు మళ్ళీ మనీష్కి కూడా క్లాస్ వేయడం జరిగింది. టాస్క్ విషయంలో జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో ఆ టాస్క్ ఇష్యూ గురించి డిస్కషన్స్ అయ్యాయి కదా, ఇమ్మానియేలు కూడా అక్కడ అందరితోటి డిస్కస్ చేయడం జరిగింది. ఇట్లాగే మనీష్ కూడా. సో దానివల్ల మనీష్ని అయితే మాత్రం మనీష్ని ఇమ్మానియేల్ని అక్కడ టాస్క్ విషయంలో ఇది చేయడం జరిగింది. విడిగా కూడా మనీష్కి వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే రాము రాథోడ్ ఉన్నాడు కదా, రాముని చాలా ఎక్కువగా ఇతను హెరాస్ చేయడం అనేటువంటి జరిగింది. అంటే రీజన్ లేకుండా అతనేం మాట్లాడలేకపోతున్నాడు, అతను అందరిలాగా డిఫెండ్ చేసుకోలేకపోతున్నాడు అని చెప్పేసేటప్పటికి అతన్నే టార్గెట్ చేస్తున్నాడు. ఇంకెవరిని అతను అనడానికి కూడా సాహసించలేకపోతున్నాడు. మనీష్ వెనక మాట్లాడుతున్నాడు కానీ ముందు ఏం మాట్లాడలేకపోతున్నాడు. సో మనీష్కి అక్కడ రాము రాథోడ్ విషయంలో అయితే కొంచెం గట్టిగానే పడింది. సంజనాని అప్రిషియేట్ జరుగుతుంది. అంటే ఫస్ట్ కెప్టెన్ కాబట్టి జనరల్గా అప్రిషియేట్ చేస్తారు కదా, అదే అప్రిషియేట్ చేయడం జరిగింది. ఇక ప్రోమో వచ్చేప్పటికి మనకు ఆఫ్టర్ 4 PM మనకి ప్రోమో రిలీజ్ అవుతుంది యాజ్ యూజువల్, అది చూడండి. ఇంకా ఫ్లోరా సైని అంటే ఆవిడ ఏమాత్రం ఆవిడది ఫుటేజ్ ఏం రావట్లేదు. ఎందుకంటే ఎవరితోనూ మాట్లాడట్లేదు, ఎవరిని కూడా ఆవిడ ఎవరితోనూ గొడవలు పెట్టుకోవట్లేదు, లేకపోతే ఆవిడ వల్ల ఎంటర్టైన్మెంట్ కూడా ఏం కనిపించట్లేదు. అందువల్ల ఓటింగ్ కూడా పెద్దగా లేదు. సుమన్ శెట్టికి వచ్చేప్పటికి కొంతమంది అతను మంచితనం మంచితనం అని చెప్పేసి ఓట్లు వేయడానికి సిద్ధపడ్డారు. షష్ఠి వర్మకు కూడా అంతగా ఓటింగ్ లేదు. షష్ఠి వర్మ కూడా ఏమీ పెద్ద ఇంపాక్ట్ ఏమి లేదు కాబట్టి Shashti Varma, Flora Saini danger zone లాస్ట్కి మిగులుతారు. అందులో ఫ్లోరా షైని వెళ్ళిపోతుంది. సండే ఎపిసోడ్ అంటే ఇంకా గేమ్సే కదా, ఏదైనా ఉంటే రేపు అప్డేట్ చేస్తాను. ఈ రోజు జరిగేది మాత్రం ఇంతవరకే. Stay tune with FORETELLMEDIA for more updates ముందుగానే తెలుసుకోవడానికి.